రోజా గారి గురించి రోజా డైమండ్ రాణి ఆమెకు ఆమె గురించి ఏం మాట్లాడతాం ఆమెకు సీట్ వస్తుందో రాదో డౌట్ రే రోజా రేవంత్ రెడ్డి యాక్సిడెంట్ సీఎం కాదు ఆమె ఆమె ఎవరి దగ్గర పనిచేస్తుంది ఆయన యాక్సిడెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఫైటర్ ఫైటర్ రేవంత్ రెడ్డి గారు ఫైటర్ పోరాడైన యోధుడు భారతదేశంలో ఇట్లాంటి యోధుడు చాలా తక్కువ మంది ఉంటారు ఈయన యోధుడు పోరాడి కష్టపడి తన ఎందుకు నిరూపించుకొని ముఖ్యమంత్రి పదవి తెచ్చుకున్నాడు యాక్జంటలు సీఎం అయితే నాన్నగారు చనిపోతేను నాన్నగారు వారసత్వం వస్తేను ఇంకోటి వస్తేను నీలాగా పులుసు వండి పెడితేనే వస్తుంది నువ్వు పులుసు వండి పెట్టావు కాబట్టి నువ్వు పులుసు పాపవు నువ్వు నువ్వు వదిలేయి నువ్వు రేపు మాప మాజీ అవుతావు ఆ మాజీ ఈ మాజీ ఇక్కడ వచ్చి జబర్దస్త్ ప్రోగ్రామ్ చేసుకుంటా పగల జబర్దస్త్ షూటింగు నైట్ పో టైమ్ మాజీలు కలిసి తాజాగా కేజీలు తెచ్చుకొని పులుసు వండుకొని పెట్టుకోను అంతేగాని మా ముఖ్యమంత్రి అనే ఇది కాదమ్మా తల్లి నువ్వు స్థాయి కాదు నువ్వు ఐటెం రానివి నువ్వు ఐటెం రానే ఉండు